సో ఫ్రెండ్స్, గత క్లాస్లో మనం చెప్పుకున్నాము ఇన్సులేటర్ గురించి, ఇన్సులేటర్ యొక్క డెఫినేషన్ గురించి, అలాగే దాని యొక్క ధర్మాల గురించి, అలాగే కొన్ని Insulators యొక్క ఎగ్జాంపుల్స్ గురించి మనం చెప్పుకోవడం జరిగింది. సో ఇన్సులేటర్ అంటే హై రెసిస్టివిటీ కలిగినటువంటి ఆబ్జెక్ట్స్ని మనం Insulators అని చెప్పుకోవచ్చు. సో మనం చూసుకున్నట్టయితే కామన్గా కొన్ని Insulators అనేది గత క్లాస్లో నేను చెప్పడం జరిగింది. దాంట్లో మనం కొన్ని చెప్పుకున్నాము. సో ఒకటి బేక్లైట్. సో బేక్లైట్ అనే ఇన్సులేటర్ మనం ఎందుకు వాడతాము కరెంట్ విషయంలో అంటే, మనం స్విచ్లు స్విచ్లు అలాగే హోల్డర్లు, సాకెట్లు మనం దీంతోనే తయారు చేస్తాం. సో హోల్డర్లు, సాకెట్స్, స్విచ్ బోర్డ్స్ ఇలాంటివన్నీ కూడా మనం దీంతోనే తయారు చేస్తాం. సో మనకి ఇక్కడ so switch board, so switch board స్విచ్లు ఉన్నాయి, అలాగే సాకెట్స్ ఉన్నాయి, అలాగే మనకి బల్బ్ హోల్డర్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనం సో బేక్లైట్ అనే మెటల్తో తయారు చేస్తాం. సో తర్వాత మనం చూసినట్టయితే my dear friends, porcelain. So porcelain అనేది మనం చూస్తే, పోర్స్లైన్ అనేది మనం ఎక్కడ వాడతాం పైపులు, ఫ్యూజ్ కట్అవుట్స్, న్యూట్రల్ లింక్స్లో వాడతాం. పైపులు, ఫ్యూజ్ కట్అవుట్స్, అలాగే న్యూట్రల్ లింక్స్. సో న్యూట్రల్ లింక్స్లో వాడతాం. సో పైపులు మనం ఫ్యూజ్ కట్అవుట్స్ ఉంటాయి కదా, కిట్ క్యాట్ ఫ్యూజులు, మనకి ఫ్యూజ్ పోయినప్పుడు మనం మళ్ళా దాంట్లో తీగేసి మళ్ళీ చుట్టి ఫ్యూజ్ చేస్తాము. సో ఫ్యూజ్ కట్అవుట్స్లో కూడా మనం పోర్స్లైన్ అనే దాంతో తయారు చేస్తారు ఆ ఫ్యూజులు అన్నమాట. సో ఫ్యూజులు కూడా మనకి పోర్స్లైన్తో తయారు చేస్తారు. తర్వాత మైకా, మైకా అనేది హీటింగ్ ఎలిమెంట్స్లో వాడతారు. మైకా అనేది హీటింగ్ ఎలిమెంట్స్ వైండింగ్లో వాడతారు. సో హీటింగ్ ఎలిమెంట్స్లో, హీటింగ్ ఎలిమెంట్ వైండింగ్లో వాడతారు. సో మనం కండక్టర్స్ అవి పెడతాం కదా, హీటింగ్ ఎలిమెంట్, హీటింగ్ ఎలిమెంట్ లోపల ఇన్సులేటర్స్గా మైకా వాడతారు. తర్వాత రబ్బరు. సో రబ్బర్ మనందరికీ చాలా పరిచయమైన అంశము. మనం రోజువారీ జీవితంలో బీయింగ్ అన్ ఎలక్ట్రీషియన్స్ అనేవి మనం రబ్బర్ అనేది కంపల్సరీ వాడబడుతుంది. ఒకటి హ్యాండ్ గ్లౌజులు, rubber matting, hand gloves. So చేతికి గ్లౌజులు పెట్టుకుంటాం కదా, సో హ్యాండ్ గ్లౌజులు, అలాగే రబ్బర్ మ్యాట్స్.
సో రబ్బర్ మ్యాట్, మనం మ్యాట్ వేసుకుంటాం కదా కరెంట్ పని చేసే కాడ, పర్టికులర్లీ కింద కొద్దిగా హై ఎలక్ట్రికల్ వర్క్ జరుగుతున్నప్పుడు, ఎక్విప్మెంట్ ఉన్నప్పుడు మన కింద రబ్బర్ మ్యాట్ ఉంటుంది. సో ఈ రబ్బర్ మ్యాట్ ఎందుకు ఉంటుందంటే మన ఎర్తింగ్ అనేది అవ్వకుండా, గ్రౌండింగ్ అవ్వకుండా, ఏది లైవ్ కాంటాక్ట్ ఏదైనా పట్టుకున్నా సరే మనకి షాక్ కట్టకుండా ఈ రబ్బర్ మ్యాట్స్ అనేవి మనని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాయి. సో రబ్బర్ మ్యాట్ అనేది మనం చేస్తుంటాము. అదేవిధంగా మనకి కటింగ్ ప్లేయర్ పైన రబ్బర్ పొర ఉంటుంది. సో కటింగ్ ప్లేయర్ పైన మనకి రబ్బర్ పొర ఉంటుందన్నమాట. సో ఈ రబ్బర్ పొర లేదనుకో, సపోజ్ మనకు లైన్ మ్యాన్ మనం పోల్ పైన ఎక్కేసి ఆ కండక్టర్ని మనం డైరెక్ట్గా చుడుతూ ఉంటాడు, లైవ్ లైన్ అంటే కరెంట్ పాస్ అవుతున్నప్పటికీ కూడా ఒక లైన్ మ్యాను కటింగ్ ప్లేయర్ తీసుకొని వర్క్ చేస్తూ ఉంటాడు. ఇక్కడ మనకి కాపాడుతుంది కండ కటింగ్ ప్లేయర్ కానే కాదు, కటింగ్ ప్లేయర్ పైన ఒక రబ్బర్ తొడగ ఉంటుంది. ఈ సో ఈ రబ్బర్ తొడగ అనేది ఆ కటింగ్ ప్లేయర్ ఐరన్ ఫ్రేమ్, ఇనుప చట్ట, ఇనుప కడ్డీలోంచి వస్తున్న కరెంట్కి మన చేతికి మధ్యన కరెంట్ పాస్ కాకుండా ఆపుతుంది. ఎందుకంటే rubber is a good insulator కాబట్టి రబ్బరు తొడుగు అనేది చాలా ఇంపార్టెంట్. అందుకనే మనం వాడేటువంటి ఎలక్ట్రికల్ టూల్స్ అన్నిటిపైన రబ్బర్ తొడగ కానీ ప్లాస్టిక్ తొడగ కానీ కంపల్సరీ మనకి ఒక కవచం మాదిరి ఉంటుంది. So covering of conductor wires, అలాగే మనం చూస్తూ ఉంటాము వైర్, వైర్స్ పైన మనం ఒక తొడుగులా మనం చూస్తూ ఉంటాం. సపోజ్ ఒక కండక్టర్ తీగ ఉందనుకోండి, దానిపైన ఒక రబ్బరు తొడుగు ఉంటుంది. సో ఇలాగా ఒక రబ్బరు తొడుగులాగా మనకి ఉంటుంది. సో ప్రతి కండక్టర్, ప్రతి వైరు, మనం కరెంటు వాడే ప్రతి వైరు కూడాను చూపించాం మనకి. సో ఇది మనం వైర్ అనుకుంటే ఈ వైర్లో మన కరెంట్ పాస్ అవుతుంటే దీనిపైన ఉన్నటువంటి రబ్బరు తొడుగా లేదా రబ్బర్ కవరింగ్ అనేది మనకి ఒక మంచి ఇన్సులేటర్గా పనిచేస్తూ ఉంటుంది. సో మనం వాడే ప్రతి వైర్లు కూడాను దాని చుట్టూతా రబ్బరు పొర అనేది చుట్టుముట్టబడి ఉంటుంది. తర్వాత గ్లాస్. సో గ్లాస్ అంటే గాజు. సో గ్లాస్ మనకి ఎక్కడ ఉపయోగిస్తామయ్యా అంటే insulators of overhead wiring, insulators insulators of overhead wiring, overhead lines. మనకి కరెంట్ స్తంభాలు ఉంటాయి మనకి. సో కరెంట్ స్తంభాల పైన డిస్క్ ప్లేట్స్ ఉంటాయి మనకి ఇట్లా, లేదంటే ఇలా మనకి డిస్క్ ప్లేట్స్ ఉంటాయి.
డిస్క్ ఇన్సులేటర్ అని చెప్పి ఉంటుంది ఇలా. సో ఈ డిస్క్లు అనేవి మనకి గ్లాస్తో తయారు చేయబడి ఉంటుంది. సో తర్వాత wood in boards, round blocks, casing, capping, batten wirings and gutties. So చెక్క అనేది మనకి స్విచ్ బోర్డు తయారు చేయడానికి, అలాగే రౌండ్ బ్లాక్స్ తయారు చేయడానికి, అలాగే బ్యాటన్స్ తయారు చేయడానికి వాడతారు. అలాగే కాటన్, కాటన్ అనేది మనం for covering a winding. So వైండింగ్ని చుట్టుముట్టడానికి మనం కాటన్ వాడతాం. అలాగే పీవీసీ వైర్, అలాగే P V C polyvinyl chloride. So wire, so covering on wires, wire పైన మనం తొడుగులా మనం పీవీసీని కూడా వాడుతూ ఉంటాం. ఇది యొక్క ఇది కూడా రబ్బర్ యొక్క ఒక వేరే ప్రోడక్ట్ అని చెప్పుకోవచ్చు. సో డియర్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు I T I job dreams A P YouTube channel. మన ఛానల్ అనేది ఐటీఐ పిల్లల విద్యార్థుల కోసం డిజైన్ చేయబడింది. ఇందులో పర్టికులర్గా మనం ఎలక్ట్రీషియన్ థియరీ అనేది మెయిన్గా చెప్పుకోవడం జరుగుతుంది. This is Gopinayak signing off.